హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే మేము ఇల్లు మారే ముందు రోజుదండి. ముందు వ్లాగ్లో చెప్పాను కదా మేము ఇల్లు మారుతున్నామని. ఇంక ఇదే అండి మేము మారబోయే ఇల్లు. ఇదైతే ఫస్ట్ ఫ్లోరు, కొంచెం పెంట్ హౌస్ లాగైతే ఉంటుంది. ఒక హాఫ్ వరకు హౌస్ ఉంటుంది, హాఫ్ వరకు ఖాళీ ప్లేస్ అయితే ఉంది ఇంటి ముందరైతే. ఇంక ఇప్పుడైతే మేము నేను పిల్లలైతే క్లాసులకి వెళ్ళేసి వచ్చాక నైట్ ఎయిట్ థర్టీ ఆ టైంలో అయితే ఇంకా భోంచేసుకొని ఇల్లు క్లీన్ చేద్దామని వచ్చేసాము. మేము వచ్చేసరికి ఆల్రెడీ మా హౌస్ ఓనరే ఇల్లంతా మాప్ పెట్టేసున్నారు. ఇంకా మళ్ళీ మా వారైతే ఒప్పుకోలేదు, ఇంకా ఇంట్లో సామాన్లన్నీ పెట్టేస్తే మళ్ళీ ఎప్పుడు నీళ్ళు పోసి కడగలేము, ఈరోజైతే నీట్గా నీళ్ళు పోసే కడిగేవాలి అని చెప్పారు. ఇంకా సరే అనేసని ఫస్ట్ అయితే నీళ్ళు పోసి మొత్తం అయితే కడిగేసాము. ఆ తర్వాత చెమ్మంతా ఉండకూడదు అనేసని మళ్ళీ మాప్ అయితే వేసేసాము. మాకైతే హౌస్ ఓనరు వన్ డేలో అయితే ఇల్లు అయితే పెయింట్ అయితే కొట్టించేశారు. చిన్న హౌసే లేండి, ముందు ఉన్న ఇల్లుతో పోలిస్తే ఇది కొంచెం చిన్నదే. కానీ ఇంకా మేము పిల్లలకి దూరంగా ఇల్లు తీసుకోలేక ఇంకా ఈ ఇల్లుని అయితే ఓకే చేసాము. ఇంకా అడ్జస్ట్ అవ్వాలి, ఇంకా మనకు పెద్దదే కావాలి అని అనుకుంటే పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది. ఇంక ఇప్పుడు ఉండే ఏరియా అయితే పిల్లలకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది, స్కూల్కి కాలేజీలకి ఇద్దరికి అయితే కొంచెం కన్వీనియంట్గా అయితే ఉంటుంది. ఇంకా నేనైతే చాలదేమో ఫస్ట్ ఈ ఇల్లు ఇంత చిన్న హౌస్లో ఎలా ఉండేది, నాకు వంటగది చాలా చిన్నది అనిపించింది ముందు ఇల్లుతో పోలిస్తే. మమ్మీ ముందున్న ఇంట్లో పెద్దదిగా ఉన్నింది కదా, నువ్వు ఈ ప్లేస్లో నువ్వు వంట చేయగలుగుతావా అని ఇంకా నా కొడుకు కూడా అడుగుతున్నాడు. ఇంకా నేనైతే ఫస్ట్ కుదరదేమో ఈ ఇల్లు చిన్న చిన్నదవుతుంది అని అనిపించింది, కానీ ఇంకా ఏం చేయలేము. ఇప్పుడు చూపించింది అయితే కిచెను, చిన్న హాలు, ఇదే అండి బెడ్రూము. బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మాకైతే కొన్ని వస్తువులు అయితే ఊరికి పంపించేవాల్సి వస్తుంది, చాలదు. బెడ్డు ఇంకా వాషింగ్ మిషను కామన్గా యూజ్ చేసేటివి, డైలీ యూజ్ చేసేటివి వరకు అయితే పెట్టుకుంటున్నాను. ముందు ఇంట్లో రెండు దివానీలు వేసుకున్నాను కదా, ఇప్పుడు ఒక దివానీనే వేసుకోగలుగుతాం మీ ఇంట్లో అయితే. ఇంక ఇటు సైడ్ ఫ్రిడ్జ్, ఇంకా పిల్లల స్టడీ టేబుల్ అవన్నీ అయితే వచ్చేస్తాయి. ఇంకా మ్యాక్సిమం కొన్ని వస్తువులు అయితే ఊరికైతే పంపించేస్తున్నాను. ఇంట్లో క్లీన్ అయిపోయింది. ఇంకా తర్వాత బయట మా లస్త అయితే మొత్తం మిద్దంతా నీళ్ళు పోసి అయితే కడిగేసింది. నేను నీళ్ళు పోస్తూ ఉంటే ఇంకా తనైతే తోస్తూ ఉనింది. ఇంకా మళ్ళీ అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయి పొద్దున్నే ఇదైతే ఫోర్ థర్టీ అలా అవుతుంది టైం అయితే. నేనైతే ఫోర్కి అంతా అయితే నేను మా వారైతే దేవుడి పటము దీపం తీసుకొని అయితే వచ్చేసాము ఇంట్లోకైతే. మనం బాడిగింట్లోకి వచ్చినా కూడా మనం సొంత ఇంట్లోకి ఎలాగా దేవుడి పటంతో దీపంతో వస్తామో సేమ్ ఈ ఇంట్లో కూడా మేము అలానే వస్తాము. మేము ఇదనే కాదు, ప్రతి ఇల్లు మారినప్పుడు ఇలానే సేమ్ అయితే వస్తాము. దేవుడి పటము ఫస్ట్ దీపంతో ఇంట్లో అడుగు పెట్టి నేను మా వారు వాటిని తీసుకెళ్ళి పూజ గదిలో అయితే పెట్టి ఆ తర్వాత ఇంకా పాలైతే పొంగిస్తాము. మనము బాడిగిల్లు అనేసి అని అవన్నీ చేయకుండా అయితే ఉండకూడదు. నాకు తెలిసినంత వరకు అయితే బాడిగింట్లో ఉన్నా కూడా పాలు పొంగిచ్చే ఇంట్లో అయితే మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేస్తాము. నేనైతే ఇప్పుడు ఫస్ట్ అయితే ఆ అమ్మ చేతుల మీదుగా అయితే పాలైతే పొంగిస్తున్నాను. అమ్మ కూడా మా వారికి అక్కతో సమానమే, అంటే మా అమ్మని అక్క అనే పిలుస్తారు. ఇంకా సొంతం పెద్దమ్మ కూతురే మా అమ్మ కూడా. ఇంకా అలానే మా ఆడపడుచులు అయితే ఒకరైతే కుప్పంలో ఉండారు, ఒకరైతే మా ఊర్లో ఉండారు. ఫోన్ చేశాను మా పిన్నికైతే బస్ తప్పయిందంట, ఫస్ట్ బస్కే రావాలనుకునింది. ఇంకా మార్నింగ్ ఫైవ్కి అలా అయితే వస్తానని చెప్పింది. ఈ లోపల మళ్ళీ టైం అయితే మంచి టైం కనుక్కొని వచ్చాము. ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ లోపల పొంగిచ్చేయమని చెప్పారు. అందుకనేసని ఫోర్ థర్టీకి అంతా అమ్మ పాలైతే స్టవ్ పైన పెట్టేసింది. ఫోర్ థర్టీకి అంతా ఇంకా పాలైతే పొంగిచ్చేవాలి. ఇంకా నేనైతే పూజ గదిలో దేవుడి పటం పెట్టాను కదా, ఇంకా అక్కడ అరటిపండ్లు పూలు అన్నీ అయితే ఇంకా నేను దేవుడి కాడ అయితే అలంకరిస్తూ ఉన్నాను. ఈ లోపల అమ్మ అయితే పాలైతే పొంగుతున్నాయి, రామ్మ చూద్దువు అని చెప్పింది. ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసాము. ఈ పాలనైతే మూడు సార్లు అయితే పొంగిస్తాము మేమైతే. ఈ పాలతోనే నేను నెక్స్ట్ పరమాన్నం కూడా చేపిస్తున్నాను, బెల్లం పొంగల్లాగా అయితే చేపిస్తున్నాను. ఇలా మూడు సార్లు పొంగిచ్చాక మళ్ళీ ప్రసాదంకైతే ఇంకా అమ్మ పెట్టేస్తుంది స్టవ్ పైన అయితే. అది ఇంకా దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ టెంకాయ అయితే కొడుతున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ పాలు పొంగించటము, స్టవ్ దగ్గర కూడా ఒక టెంకాయ అయితే కొడతాము. మనము ఎక్కువగా మన ఆరోగ్యము ఈ వంటగదిలోనే ఉంటుంది కాబట్టి ఇంకా అన్నీ మనం ఇక్కడే వంట చేసుకుంటాం కాబట్టి ఇక్కడ అగ్నిదేవుడికి కూడా పూజ అయితే చేసుకుంటాము మేమైతే. ఇంకా అమ్మ అయితే అగరబత్తి సాంబ్రాణి అయితే వేసి ఇంకా ఫస్ట్ టెంకాయ అయితే కొట్టేసి హారతి అయితే ఇచ్చేస్తుంది స్టవ్కి కూడా. నేను ఎక్కువగా ఇల్లు మారినప్పుడు మా పిన్ని కానీ మా అమ్మ కానీ ఉండేటట్లయితే చూసుకుంటున్నాను. వాళ్ళు చేతుల మీదుగా చేస్తే నాకు అన్నీ బాగా అయితే ఉంటుంది.
పిల్లలైతే ఇంకా లేలేదు. నేను, అమ్మ, మా వారైతే ఫస్ట్ వచ్చేసాము. వాళ్ళనైతే లేపేసి వచ్చాం. పక్కనే కాబట్టి ఈ వీధిలోనే తీసుకున్నాం కాబట్టి ఇల్లు ఇంకా అటు ఇటు అయితే తిరుగుతున్నాము. పిల్లల్ని అయితే ఇంకా మా వారు వెళ్ళి లేపేసి వచ్చారంట. ఇంకా వాళ్ళైతే స్నానం చేసుకొని రమ్మని చెప్పాము. వాళ్ళకైతే ఇవాళ స్కూల్ కూడా ఉంది. ఫస్ట్ అయితే ఈరోజు వాళ్ళనైతే రెడీ చేసి పంపించేస్తున్నాను టిఫిన్ పెట్టేసి. లంచ్కి ఇవాళ ఇంటికే వచ్చామని చెప్పాను. పక్కనే కాబట్టి వచ్చేవచ్చులేండి. ఇంకా ఇల్లు మారే దీంట్లో టిఫిన్ చేయడమే కష్టము, ఇంకా మళ్ళీ లంచ్ చేయడము హడావిడి ఎందుకు, ఈరోజు వరకు వచ్చేయండి అని చెప్పేశాను. ఇంకా వాళ్ళు కూడా సరే అని చెప్పేశారు. ఇంక ఇక్కడ అమ్మ అయితే టెంకాయ కొట్టేసి హారతి కూడా ఇచ్చేసింది. ఆ తర్వాత పిన్ని కూడా వచ్చింది. ఇంకా అమ్మ అయితే అందరికీ కాఫీ అయితే పెట్టించింది. ఇంకా అలానే మాకు కాఫీ పెట్టించేసి ఇంకా అమ్మ అయితే పరమాన్నం చేయడం అయితే స్టార్ట్ చేసేసింది. నాకు చూడండి రాత్రికి రాత్రికే మళ్ళీ కళ్ళకు వచ్చింది, ఎక్కువైపోయింది. ఇంకా అందుకే నేనైతే పెద్దగా ఈరోజైతే ఎక్కువ పనులు అయితే చేయలేకపోయాను. దేవుడి దగ్గర ఇంకా ప్రసాదం పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసి నేనైతే కాసేపు పడుకునేసాను. ఇంకా అమ్మ పిన్నినే ఇంకా చేసుకుంటున్నారు. మా వారికి కూడా అసలు కన్ను ఓపెన్ చేయని కాలేదంట. ఇంకా ఇవాళ లీవ్ పెట్టినారని ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అయితే ఆయన వర ఆయన వల్ల అయినంత వరకు అయితే మ్యాక్సిమం తెచ్చి ఇంట్లో పెడుతున్నారు. ఇంక ఇక్కడ అమ్మ ప్రసాదం చేయించింది కదా, ఇంకా మధ్యలో అయితే ఇంకా మా వారికి అయితే ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకోండి అనేసి అని ఇంకా మా వారికి అయితే ప్రసాదం అయితే వేయించాను. మా వారికి పిన్నికి కూడా వేయించాను. పిన్ని అయితే ఇంకా అసలు ఈ రోజంతా నాకు డబ్బాలు తోమేయడంలోనే టైం అంతా స్పెండ్ చేసింది. అసలు నాకు ఈ కళ్ళకు వచ్చింది కదా, అసలు నేను ఏం చేయలేకపోతున్నాను. వంట అయితే చేసి పెట్టాను కానీ ఇంకా ఇంట్లో పనులు అయితే నేను పెద్దగా ఏం చేయలేదు. ఇంకా అమ్మ ఉన్నింది కదా, ఇంకా అమ్మ పైన వదిలేశాను. ఇంకా పిన్ని మా అమ్మే ఇంకా ఇల్లు కొంచెం సర్దిస్తున్నారు. ఇంకా పిల్లలు కూడా స్నానాలు చేసుకుని అయితే వచ్చారు. ఇంకా అందరికైతే ప్రసాదం వేయించేసాను. ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఆ తర్వాత మా వారు ఇంకా ఫుల్ అలసిపోయారు, ఇంకా పడుకునేశారు. పిన్నిని కూడా కొంతసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి ఇంకా సామాన్లు తోముతూనే ఉనింది. మా వారు తెచ్చి తెచ్చి పెడుతూ ఉంటే ఇంకా అన్నీ ఎట్లా ఇక్కడ ప్లేస్ ఉంది కదా బయట అనేసి అని పిన్నినే సామాన్లు డబ్బాలు ఇవన్నీ అయితే తోమిస్తా ఉనింది. నేను ఇంక ఇక్కడ వంట అయితే చేస్తున్నాను. ఇంకా ఇంట్లో అయితే ఆడదాడైతే ఉంది. కొన్ని బట్టలు అయితే కొంచెం గోతాంలో వేసుకొని అయితే కొన్ని అయితే తెచ్చారు మా వారైతే. ఇంకా వంట అయితే నేను శాంగిడ్ల పులుసు, వైట్ రైసు, రసము, వడైతే చేశాను ఈవినింగ్. అలా అయితే నేను బ్లాగ్ అయితే అసలు షూట్ చేయలేదండి, అసలు కళ్ళు ఓపెన్ చేయడం కాలేదు. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో మీకు డీటెయిల్డ్గా అయితే చూపిస్తాను మా ఇల్లునైతే సర్దుకున్నాక ఎలా ఉంది ఏమి అనేసి అని. ఇంకా ఈ టెన్షన్లో మేముంటే డింపుల్కి ఫీవర్ ఉందని వాళ్ళైతే స్కూల్ నుంచి టీచర్స్ అయితే ఫోన్ చేశారు. సరే అండి పంపించేయలేండి ఇంటికి అని చెప్పి ఇంకా డింపుల్ అయితే ఇంటికి వచ్చేసి పడుకో ఉండారు. ఇంకా అమ్మ మా వారు మా పిన్నిని అయితే కొంతసేపు పనుకోమని చెప్పి రెస్ట్ తీసుకోమని అయితే వాళ్ళనైతే చెప్పేశాను. ఇంకా ఈ వాళ్ళ వ్లాగ్ కూడా ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.